హాయ్ ఫ్రెండ్స్, మనము కొన్ని చిర్రాకు గింజలు, పాలకూర గింజలు వేసుకుందాము. చిర్రాకు నేను ఇంతకు ముందు వేసినప్పుడు కొద్దిగా పల్చగా వేసాను. అవి చాలా సన్నగా ఉండడం వల్ల మొలకలు వస్తున్నాయి, కానీ వాటర్ ఎక్కువైనా తక్కువైనా పడిపోతాయి. సో ఈసారి కొంచెం కేర్ తీసుకొని కొద్దిగా చూద్దాము. ఫస్ట్ కొద్దిగా ఎక్కువ అయితే గింజలు వేసేసుకొని పైన లైట్గా ఒక లేయర్ మట్టి అనేది వేసేస్తున్నాను. మట్టి వేసిన తర్వాత వాటర్ అనేది ముద్దగా పోసేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ అనేది తీసుకొని చక్కగా చిలకరించినట్లుగా మొత్తము వాటర్ అయితే చేసేస్తున్నాను. ఇలా ఫుల్గా వాటర్ చేసేసిన తర్వాత ఒక టూ డేస్ వాటర్ ఇవ్వకుండా తర్వాత డే బై డే వాటర్ అయితే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనము పాలకూర విత్తనాలు అయితే వేసేసుకుందాము. సో వేసేసుకొని దీనికి కూడా సేమ్ అంతే, ఒక లేయర్ మట్టి వేసి వాటర్ అనేది స్ప్రింకిల్ లాగా చేసేసుకొని తర్వాత డే బై డే వాటర్ ఆరిపోయినట్లు అనిపిస్తే వేయాలన్నమాట. ఎక్కువ వాటర్ అనేది ఇస్తే గింజలు అనేవి లోపల కుళ్ళిపోయేసి అసలు మొలకలు రావు. తక్కువ వాటర్ ఇస్తే అసలు మొలకలు అనేవి ఎత్తవు. కాబట్టి ఇలా కొంచెము చిన్నవి చిగుర్లు మొలకలు వచ్చేటప్పుడు కొంచెం కేర్ అనేది తీసుకోవాలన్నమాట. ఎన్ని రోజులకి ఇవి మొలకలు ఎత్తుతాయో చూద్దాము. ఈ విధంగా నేను చేసేసిన తర్వాత తర్వాత వాటరు టూ డేస్ ఇవ్వకుండా తర్వాత తడి ఆరిపోయింటే కొద్ది కొద్దిగా లైట్గా వాటర్ అయితే ఇచ్చుకున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం వాటర్ చేసేసిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. ఎన్ని రోజుల తర్వాత మొలకెత్తాయో మీకు చూపిస్తాను. చూడండి, ఇది ఫోర్ డేస్ అయిపోయిందనమాట. ఫిఫ్త్ డే ఈ పా చిర్రాకు గింజలు అనేవి త్రీ డేస్కి చక్కగా మొలకలు వచ్చేసాయి. కొద్దిగా చూడండి, ఇప్పుడు కాస్త పెద్దవైపోయాయి. అలాగే పాలకూర అయితే కొంచెం లేట్గా ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి. చూడండి, ఫైవ్ డేస్కి ఇప్పుడే మొలకలు వచ్చాయి అన్నమాట.
మీరందరూ కూడా ఇలా
ఆకుకూరలు పెంచుకోండి. ఆరోగ్యంగా మన ఇంటి వద్దే మనం ఆకుకూరలు అనేది తినచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.